ఈ రోజుల్లా బంగారం పోయినా దొరుకుతుంది కానీ యూరియా బస్తా మాత్రం పోతే దొరుకుడు కాదు కదా, కొంతమని పోయినా దొరుకుతలేదు దుకాణాల దగ్గర. అవునుల్లా, అట్లున్నది కదా మరి పరిస్థితి. అయితే ఇక్కడ మాత్రం యూరియా బస్తా పోయింది, కానీ మళ్ళా ఎక్కడ పోయిందో అక్కడికే వచ్చి కూసున్నది. అరే అదేంది వాని యూరియా బస్తా పోవుడు ఇప్పుడున్న పరిస్థితులలో వచ్చుడా అంటే అవు వచ్చింది.
యూరియా బస్తా చోరైంది, మళ్ళొచ్చి చెట్టు కింద కూసున్నది అని చెప్పుకున్నాం కదా. ఆ అదంతా చేసిన దొంగలు వీళ్ళేనుల్లా. ముచ్చటేందనంటే కామారెడ్డి జిల్లా రామేశ్వరపల్లిలా ఒక రైతన్న ఇంకో రైతన్న దగ్గర చేబదులు కింద యూరియా బస్తా తెచ్చి పొలం దగ్గరేసి ఇంటికి పోయిండట. గంతే, మళ్ళొచ్చేసరికి యూరియా బస్తా లేదట. చుట్టుపక్కలను అడిగితే ఇద్దరు పోరలు బండి మీద తీసుకుపోతుంటే చూసినాము అన్నారట. అంతే, ఇంకేమున్నది, తెలివిగా ఉపాయం చేసిన రైతన్న పక్కనే టోల్ ప్లాజా దగ్గర సీసీ ఫుటేజ్ చెక్కింగ్ చేస్తే ఇట్లా మొక్కజొన్న మోపుల కట్టి బస్తా తీసుకుపోయేది కనబడ్డది. ఇంకేమున్నది, వీళ్ళు ఎవరో జర చెప్పుండ్రి, నా బస్తా నాకు ఇయ్యమని వాట్సాప్ గ్రూపులకు పంపితే మళ్ళా పొద్దుగూకేసరికి వచ్చి యూరియా బస్తా వేసి రైతుకు క్షమాపణ చెప్పి పోయిర్రట. కానీ తమ్ముళ్ళు, ఇది పద్ధతేనా చెప్పుండ్రి? యూరియా బస్తా దొరకకనే బదులు అడిగి తీసుకుని గిసోంటి పరిస్థితులల్లా గిట్ల చేసుడు న్యాయమేనా? మరి ఊరు పోరలో ఏం కథనో గాని ఈ పోరలు కూడా యూరియా బస్తాల కోసమే పోయొస్తున్నట్టున్నారు. బస్తా కనబడంగానే గిట్ల చేసినట్టున్నారు. హ్మ్, ఇట్లున్నాయుల్లా యూరియా బాధలు.